వ్యక్తిగత అభివృద్ధి లేనప్పుడు, ఉద్యోగరీత్యా సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు, ఇతరితర ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పుడు మీ వ్యక్తిగత జాతకాల పరిశీలన కోసం ఈ కింది నెంబర్లను సంప్రదించండి. mesharasi వారికి ఈ రాష్ట్రాధిపతి అయిన కుజుడు mesharasi లో సంచారం మేలు కలిగించే అంశాలకి కారణమవుతుంది. మీ మీ వ్యక్తిగత జాతకాలలో కుజుడు ఈ యొక్క రాశిలో ఉండటం లేదా అష్టమ స్థానమైన వృశ్చికంలో కానీ, ఉచ్చస్థానమైన మకరంలో కానీ, త్రికోణ స్థానాలలో ఉండగలిగితే, ప్రస్తుతం ఈ యొక్క కుజమహర్దశ నడుస్తున్నట్లయితే భూ సంబంధిత లావాదేవీలు అనుకూలంగా మారతాయి. రియల్ ఎస్టేట్ లో ఉన్న వారికి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. పెద్ద స్థాయిలో వెంచర్స్ చేసే విధంగా పరిణమిస్తుంది. దూర ప్రాంతాల నుండి విశేషమైన శుభవార్తని వినగలుగుతారు. ఆదాయ మార్గాలని పెంచుకోగలుగుతారు. భూ సంబంధిత లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. కొత్త పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఎక్కడెక్కడైతే మన వాళ్ళు ఉన్నారో ఆయా చుట్టుపక్కల పరిసరాలలో వాళ్ళ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, సామాజిక అంశాల పట్ల అధిక శ్రద్ధ కనబరుస్తారు. వాళ్ళ యొక్క బాగోగుల కోసం మనం ఏమైనా చేయగలుగుతామా అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. సహచర బృందానికి, స్నేహితులకి, సహోద్యోగులకి అండగా నిలబడగలుగుతారు. వాళ్ళకు కావాల్సినటువంటి పనులను మీరు చేసి పెట్టగలుగుతారు. నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. యూరోప్ దేశాలకి, ఆస్ట్రేలియా, విదేశాలకు వెళ్ళాలని చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. వృత్తిపరంగా లేదా చదువుల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. ఇంట్లో వాళ్ళతోటి అప్రశాంతమైన వాతావరణం ఉన్నప్పటికీ సాధ్యమైనంత వరకు అంతా బాగానే ఉంది అన్న నేపథ్యంలో మీ యొక్క ఆలోచనలు కుటుంబ కలహాలు బయటపడనివ్వకుండా, కుటుంబ గౌరవాన్ని పోనివ్వకుండా మీరు తీసుకునే జాగ్రత్తలు ప్రయోజనాలను అందజేస్తాయి. బయట పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులతోటి మీ పరిచయాలు ఏర్పడతాయి.
బలపడతాయి. మీ యొక్క కుటుంబ వ్యవహారాల గురించి బయటకు తెలియకుండా చేసే ప్రయత్నాలు మీకిందుకు సహకరిస్తాయి. బయట విజయాన్ని సాధించగలుగుతారు. ఇంట్లో మాత్రం అసంతృప్తి ఉంటుంది. దీనికి అధికంగా చింతించవద్దు. కొంతకాలం గడిచిన తర్వాత ఇదంతా నెమ్మదిస్తుంది. నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. సొంతంగా పెట్టుబడులు పెట్టుకొని ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలి, మనం ఒక్కడమే చేసుకుందాము, మనకెవ్వరు పార్ట్నర్లు వద్దు, ఎవరి సలహాలు సూచనలు మనకి నచ్చవు, మన దారిలో మనం వెళదాము అన్న ఆలోచనలు మూడొంతులు ముడిపడతాయి. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు పింక్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 4. ప్రతిరోజు ప్రతినిత్యం అంగారక స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నవారు ఈ యొక్క కుజుడు మేషరాశిలో సంచరించిన కాలంలో అంగారక పాశుపత హోమం గాని కుజ పాశుపత హోమం గాని జరిపించండి. తద్వారా భూ సంబంధిత విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. కోర్టు సంబంధిత విషయాలు మీకు అనుకూలంగా మారతాయి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. ప్రతిరోజు సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానమాచరించండి. సర్పదోషాలు తొలగిపోతాయి.